స్థానంలో రాజ్యసభకు ఊహించని నేత లాస్ట్ మినిట్లో ట్విస్ట్. సాయిరెడ్డి స్థానంలో రాజ్యసభకు వెళ్లేదెవరు? ఏపీలో వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి రాజీనామాతో రాజ్యసభకు ఉప ఎన్నికలు జరుగుతుంది. ఇప్పటికే ఇందుకోసం ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. ఏపీలో కూటమి ఈ సీటు ఏకగ్రీవంగా ఎంచుకోనుంది. కాగా ఈ స్థానం బీజేపీ కోరటంతో టీడీపీ, జనసేన అంగీకరించాయి. బీజేపీ నుంచి ఇద్దరు పేర్లు ప్రముఖంగా రేసులోకి వచ్చాయి. తాజాగా సీఎం చంద్రబాబు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చర్చల వేళ రాజ్యసభకు ఎవరిని ఎంపిక చేయాలనే అంశంపైన తుది నిర్ణయానికి వచ్చారు. ఏపీ నుంచి సాయిరెడ్డి స్థానంలో తమిళనాడు బీజేపీ నేత అన్నామలైను రాజ్యసభకు పంపాలని బీజేపీ దాదాపు నిర్ణయించింది. అదే సమయంలో అనూహ్యంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నేత మందకృష్ణ మాదిగ పేరు చివరి నిమిషంలో పరిశీలనకు వచ్చింది. వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్న బీసీ సంఘాల నేత ఆర్ కృష్ణయ్య ఆ పార్టీకి రాజీనామా చేసి బీజేపీ నుంచి తాజాగా రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఇప్పుడు ఎంఆర్సీఎస్ నేత మందకృష్ణ మాదిగను బీజేపీ నుంచి రాజ్యసభకు సాయిరెడ్డి స్థానంలో ఏపీ నుంచి ఎంపిక చేయాలనే ప్రతిపాదన తెరమీదకు వచ్చింది. దీంతో అన్నామలై, మందకృష్ణ మాదిగలో ఒకరికి ఈ స్థానం దక్కే అవకాశం కనిపిస్తోంది. చంద్రబాబు, షా చర్చలు. ఢిల్లీ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. ఆ సమయంలో ఏపీ నుంచి ఖాళీ అయిన రాజ్యసభ స్థానం తమ పార్టీ అభ్యర్థిగా అన్నామలై పేరు పైన ప్రధానంగా చర్చ జరిగింది. అదే సమయంలో అన్నామలైతో పాటుగా మందకృష్ణ మాదిగ గురించి ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో కూటమి రాజకీయ సమీకరణాల్లో భాగంగా మందకృష్ణ మాదిగకు ఇవ్వటంపైన చంద్రబాబు అభిప్రాయాన్ని అమిత్ షా కోరినట్లు సమాచారం. బీజేపీ ఈ సీటు తీసుకోవడంతో ప్రస్తుతానికి అన్నామలై వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఈసారి సీటు విషయంలో మందకృష్ణ మాదిగకు అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. ఇక ఏపీ నుంచి అన్నామలై ఎంట్రీ వెనుక భారీ వ్యూహం కనిపిస్తోంది. ఇక అన్నామలై కేంద్ర మంత్రి అవటం దాదాపు ఖాయమైందన్నట్లు అనుకోవాలి. ఇది వ్యూవర్స్.